మిత్రులారా, అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఆర్థిక రాజకీయ సమానత్వంలో భారతదేశ పౌరులందరికీ అందాలన్నప్పుడు ఆర్థిక రాజకీయ సమానత్వంలో నేటికి అయినా ఎందుకోసం లేదు? రాజకీయం అనేటువంటిది కేవలము కొన్ని వర్గాలకు మాత్రమే, కొందరికి మాత్రమే పరిమితమైంది. మిగతా ప్రజలు రాజకీయాలు ఎందుకోసం చేయొద్దు? ఈరోజు విద్య మంచిగా అందాలంటే, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలంటే క్వాలిటీ రాజకీయం చేయాలి. క్వాలిటీ రాజకీయం అంటే విద్యకు సంబంధించినటువంటి ప్రలక్షను, విద్యకు సంబంధించిన శాసనాలు, విద్యకు సంబంధించినటువంటి విద్యా శాఖ మంత్రులు కూడా మంచి క్వాలిటీతో ఉంటేనే ఉన్నతమైన చదువులు అవుతుంది, మనకి మంచి చదువు లభిస్తుంది. హెల్త్ మనకి ఈరోజు లేదు. అమ్మ జర్ర ముందు 5 నిమిషాల ముందు మనకు మంచి ఆరోగ్యం లభిస్తే మన పిల్లగాడు బతుకుతుండే అమ్మ అంట అని మన తల్లి, మన తాత, మన అవ్వ, మన నాయనమ్మ బతుకుతుండే అప్ప, కొంచెం ముందు వస్తే అయిపోతుందని అని కూర్చొని మాట్లాడుకుంటాం. మరి ఎందుకోసం అంతలే. నేడు అత్యధికంగా పెనుభూతంలా పెంటకుప్పల్లా మారింది నిరుద్యోగత. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా 22 సంవత్సరాల నుంచి 35 మధ్య గల యువకులు యువతులు ఎక్కువ చచ్చిపోతుంటారు. ఎందుకోసము? నిరుద్యోగంతో. పని కల్పన లేదు చేతిలో. పని కల్పన లేకపోవడం వలన అసంతృప్తికి లోనై చదువుతున్నటువంటి ఉద్యోగాల కోసం చదువుకున్నట్లయితే అందులో ఆల్రెడీ మనకు తెలుసు పేపర్లు ఎక్కడ పోతున్నాయనే అంశము. అయినా కన్నీళ్ళను దిగమించుకొని మనము ముందుకు ఏదో ఒక ప్రభుత్వ రంగంలో ఉద్యోగం కొట్టాలని పోతున్నాం. కాబట్టి మిత్రులారా, ఇవన్నిటికీ పరిష్కారం ఒకటే, కేవలం మనం చట్టసభల్లోకి ప్రవేశించాలి. ఆ చట్టసభల్లోకి ప్రవేశించాలంటే ఆ చట్టసభల్లోకి యువకులు ప్రవేశించాలి. అందుకోసమే చేవెళ్ల పార్లమెంట్ లోకసభ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నుండి చేవెళ్ల పార్లమెంట్ నుంచి చేవెళ్ల, శేరిలింగంపల్లి, రాజేంద్రనగర్, పరిగి, తాండూరు ఈ 7 నియోజకవర్గాల నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను ఎంపీగా. మిత్రులారా, నా దగ్గర డబ్బులు లేవు. కేవలము మీరిచ్చే స్పాన్సర్ చేసే ఆ ఒక్కొక్క రూపాయితోటే నామినేషన్ వేస్తాను, వాటితోటే ముందుకు వెళ్తాను. మిత్రులారా, ఒక నిరుద్యోగి అభ్యర్థిగా వస్తున్నాను. మీరు కూడా ఎవరైనా సహాయం నాకు చేయాలనుకుంటే మీరు ఇచ్చే ప్రతి పైసా ఒక నిరుద్యోగిగా, ఒక రైతు కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ఒక మైగ్రేషన్స్ వాళ్ళు ఏ విధంగా అయినటువంటి ఇబ్బందులకు ఎదురవుతారో అలాంటి అంశాలు తెలిసిన ప్రతి రంగం పైన ఎన్నో అసంతృప్తి ఉన్నాయి. వాటన్నిటికీ పరిష్కారం దించగా మనం రోడ్ల మీద కొట్లాడి భాషవాయ ప్రయోగాలు చేసే దెబ్బలు తినే బదులు కన్నా, లాఠీ దెబ్బలు తినే బదులు కన్నా మనం చట్టసభల్లో మాట్లాడితే ప్రతిదీ ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంటుంది. ఆ వ్యాలిడ్ పాయింట్ చట్టసభల్లో ఎవరు మాట్లాడుతున్నారు? మన ప్రాంతం సైడ్ ఊటంగా ఒక మంచి కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలి. ఈ ప్రాంతంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం లేదు. ఈ ప్రాంతంలో సరైనటువంటి అభివృద్ధి ప్రలక్షణపై మాట్లాడి, ముఖ్యంగా చెప్పాలంటే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి, రైతులకు గిట్టుబాటు కల్పించే అంశాలపైన చట్టసభల్లో మాట్లాడతాను. చేవెళ్ల పార్లమెంట్ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ దగ్గరకు వస్తున్నాను మిత్రులారా, నన్ను ఆశీర్వదించండి. దయచేసి ఈ వీడియోను కూడా మరింత మంది కూడా షేర్ చేయండి మిత్రులారా. మీ ముంగడికి నేను వస్తున్నాను, మీ మద్దతు కోసం వస్తున్నాను. నేను మీతో నడిచి మీ బిడ్డగా నేను వస్తున్నాను. నాతో మీరు ముందుకు నడవండి అంటాని ఆశిస్తున్నాను. మీ మద్దతు నేను కోరుకుంటున్నాను.